ముఖ్యంగా మనము దేశ రాజకీయాలు గమనిస్తున్నాము, దేశ ప్రజలు గమనిస్తున్నారు, మీడియా కూడా గమనిస్తుంది. దేశంలో మొదటి నుంచి కూడా రాహుల్ గాంధీ గారి యొక్క కుటుంబము అంటే వారి తాతలు వారి ముత్తాతల నుంచి మనం చూసుకున్నట్టయితే దేశ ఈ డెబ్భై ఐదేళ్ల సుదీర్ఘమైన స్వతంత్రం రాకముందు వచ్చిన కాడ నుంచి కూడా సుదీర్ఘమైన ఈ ఈ ఈ యొక్క డెబ్భై ఐదు డెబ్భై ఆరు సంవత్సరాల ఈ ప్రయాణంలో విలువలతో కూడుకున్న ఒక రాజకీయ పార్టీ, ఒక వ్యవస్థ, ఒక రాజకీయ పార్టీ అది కాంగ్రెస్ పార్టీ. ఎవరైనా సరే చెప్పుకోవాల్సిన పార్టీ అది. ఎవరైనా మనం ఒప్పుకోవాలి, ఎవరైనా ఒప్పుకో ఒప్పుకుంటారు కూడా. విలువలతో ఒక రా ప్రజా పరిపాలన, ప్రజలను పరిపాలించి ప్రభుత్వాలు ఉన్నప్పుడు విలువలతో కూడుకున్న రాజకీయంగా పరిపాలించే పార్టీ కాంగ్రెస్ పార్టీ. అది రాహుల్ గాంధీ గారి యొక్క కుటుంబం, రాహుల్ గాంధీ గారు. మనం ఈ మధ్యకాలంలో రాజకీయాలు చూస్తున్నాము. ఎక్కడైనా ఒక కాంగ్రెస్ ఒక అధి ఒక రాజకీయ పార్టీ ప్రజలకు మేలు చేస్తాము, ప్రజల కష్టాలను తీరుస్తాము, ప్రజల ఇబ్బందులను తొలగిస్తాము అని ఒక రాజ ఏ రాజకీయ పార్టీ అయినా ఎజెండా తీసుకోవాల్సిన తీసుకుంటుంది. కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి కూడా రాహుల్ గాంధీ గారి యొక్క ముత్తాత చూడండి, రాహుల్ గాంధీ గారి యొక్క కుటుంబము, రాహుల్ గాంధీ గారి యొక్క పుట్టుక, ఇది ఒకసారి తెలంగాణ మన గాంధీ భవన్ నుంచి మీడియా ద్వారా యావత్ సమాజంలో రెండు రాష్ట్రాలలో ఉన్న తెలుగు ప్రజలు, దేశ ప్రజలు గమనించాల్సిన అవసరము ఉన్నది. ఈరోజు రాహుల్ గాంధీ గారి యొక్క ముత్తాత మోతీలాల్ నెహ్రూ గారు, వారు లక్షల ఆస్తిపరులు. వాళ్ళు వాళ్ళ ఆస్తులన్నీ కూడా ఆ రోజు వారి ఆస్తి అంతా కూడా స్వతంత్ర ఉద్యమంలో, భారతదేశ స్వాతంత్ర ఉద్యమంలో అదంతా కూడా ఆ ఉద్యమానికి ఇచ్చేసారు. వాళ్ళు వాళ్ళ ఉండే ఇల్లు కాడికే ఇచ్చేసారు. ఏం లేవు వాళ్ళ దగ్గర, ఏమీ లేవు.
ఉండడానికి ఇల్లు కూడా లేదు వాళ్ళకు, ఏమి లేకుండా పెద్ద పెద్ద భవనాలు, రాజపుట్టుక వాళ్ళది, పెద్ద పెద్ద భవనాలు. అలాంటి పుట్టుకలో రాహుల్ గాంధీ గారు పుట్టిన కుటుంబం అది. మరి ఏ రాజకీయ పార్టీ ఈరోజు బీజేపీ నెహ్రూ గారి యొక్క పుట్టుక, వాళ్ళ ముత్తాతల పుట్టుక, వాళ్ళ ఆస్తుల దారాదత్తము బీజేపీ పార్టీ ప్రభుత్వంలో ఒక పేరు చెప్పగలుగుతారా? ఒక పేరు ఎగ్జాంపుల్గా చెప్పగలుగుతారా వాళ్ళు? అందులో భాగమే మహాత్మా గాంధీ గారు. మరి ఆ టైంలోనే నెహ్రూ గారు మోతీలాల్ ఆస్తి అంత, మోతీలాల్ నెహ్రూ గారు ఆస్తి అంటే నెహ్రూ గారి యొక్క తండ్రి ఆస్తులన్నీ దేశ స్వాతంత్ర ఉద్యమం కోసం ఇచ్చింది రాహుల్ గాంధీ గారి యొక్క ముత్తాత. మరి తాత ఎవరు? నెహ్రూ గారు. మొదటి ప్రధాని మన దేశానికి నెహ్రూ గారు. ఎవరు? రాహుల్ గాంధీ గారు తాత. వారు మహాత్మా గాంధీ గారు జైలు జీవితం పదహారు సంవత్సరాలు గడిపారు. స్వాతంత్ర భారతదేశ స్వాతంత్రం కోసము జైలు జీవితము పదహారు సంవత్సరాలు జైలు జీవితాన్ని యవ్వనంలో వయసులో వాళ్ళ జీవితాన్ని జైలు పాలు చేసారు. అది చరిత్ర. ఒక్కో సమయంలో నెహ్రూ గారు ఎమ్మడి కూడా టాటా కూడా జైలు జీవితం గడిపాడు. టాటా అంటే కూడా చాలా పెద్ద రిచ్. నెహ్రూ గారు ఎమ్మడి జైలు జీవితం గడిపాడు. అది రాహుల్ గాంధీ గారి యొక్క తాత ప్రధానమంత్రి. తర్వాత ఇందిరాగాంధీ గారు. మరి ఇందిరాగాంధీ గారు మరి ఆ రోజు ప్రధానమంత్రి ఆమె ఆమె కూడా ఇందిరాగాంధీ గారు కూడా నెహ్రూ గారు ఇందిరా మన మహాత్మా గాంధీ గారు వెంబడి ఆమె కూడా జైలు జీవితం గడిపింది చిన్న వయసులో. ఇందిరాగాంధీ గారు కూడా చిన్న వయసులోనే ఆమె కూడా జైలు జీవితం గడిపింది. మరి ఆమె కూడా ఆరు సంవత్సరాలు ఆరు సంవత్సరాల్లో రికార్డు పరంగా సిక్స్ ఇయర్స్ అని వినంగా ఆమె కూడా ఒక ఆరు సంవత్సరాలు ఇందిరాగాంధీ గారు కూడా స్వతంత్ర ఉద్యమం, స్వతంత్ర భారతదేశ స్వాతంత్రం కోసం ఆరు సంవత్సరాలు జైలు జైలు జీవితం గడిపింది ఆమె కూడా.
దాని తర్వాత ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు కొంత అప్పుడున్న పాలసీలు, ప్రభుత్వ పాలసీలు టెర్రరిస్టులకు సంబంధించిన దాంట్లో మన అందరూ కూడా తెలుసు, ఆమె చని ఆమె చంపబడ్డది. తర్వాత రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రి, ఆయన బాడీ అయితే ముక్కలు ముక్కలు చేసి పడేసారు. అదొక చరిత్ర. ఆయన బాడీ మొత్తం బ్లాస్ట్ చేసారు కదా, పీసెస్ చేసేసారు టెర్రరిస్టులు. ఏమి ఇది నేను ఇది ఎవరికి చెప్తున్నా అంటే బీజేపీ వాళ్ళు ఒకసారి ఇసోటి దానికి డిబేట్ రాగలుగుతారా? బీజేపీ పార్టీ, బీజేపీ దేశ రాజకీయాల్లో మేము పవర్లు ఉన్నాము అది ఇది మాటలు నడుపుతారు కదా. తెలంగాణ కూడా పెద్ద పెద్ద మాటలు నడుపుతారు లీడర్లు బీజేపీ వాళ్ళు. దీని మీద డిబేట్ రాగలుగుతారా వాళ్ళు? ఈ చరిత్ర మీద రాగలుగుతారా వాళ్ళు? వాళ్ళ ఫ్యామిలీస్ గురించి ఎవడన్నా బీజేపీలో మా బీజేపీ పార్టీలో ఇట్లా త్యాగాలు చేసిన వాళ్ళు ఉన్నారు, ఇక ఉన్న ఆస్తులంతా దారదత్తం చేసి అని వాళ్ళు ఉన్నారా చెప్పగలుగుతారా? రాజీవ్ గాంధీ గారు కూడా అట్లా టెర్రరిస్టుల చేతులు ఆయన కూడా అట్లా చనిపోవడం జరిగింది. అంటే ప్రజలందరూ కూడా ఆలోచించాలి, తెలంగాణ ప్రజలే కాదు దేశ ప్రజలు కూడా ఆలోచన చేయాలి. రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రులు, ఈ దేశానికి ఎక్కువ కాలం ప్రధానమంత్రులు, సంవత్సరాలన్నీ ప్రధానమంత్రుల కుటుంబంలో పుట్టిండు ఆయన రాహుల్ గాంధీ గారు. ఇది కాంగ్రెస్ పార్టీకి మేము మళ్ళొకసారి చెప్పాల్సిన బాధ్యత అవసరం మాకున్నది. ఒకసారి దేశ ప్రజలకు, తెలంగాణ ప్రజలకు జ్ఞాపకం చేయాల్సిన అవసరం మాకున్నది. ఈరోజు మీడియా మీడియా ప్రతినిధి మీడియా కానీ మీడియా ద్వారా ప్రజలకు మేము చెప్పాల్సిన బాధ్యత ఉంది. ఇదంతా ఇది అసలు నిజంగా చెప్పాలి అని అంటే ఈరోజు ఈ భారతదేశానికి ప్రధానమంత్రి యొక్క ప్రధానమంత్రి ఎవరైతే ప్రధానమంత్రి అయ్యే అర్హత, ప్రజలకు మంచి పరిపాలన అందించే ఒక అర్హత, బాధ్యత గల అర్హత ఎవరికి ఉందయ్యా అంటే ఒక రాహుల్ గాంధీ గారికే ఉంది. ఈ దేశానికి ప్రధానమంత్రి అయ్యే ఒక అర్హత ఎవరికి ఉందయ్యా అంటే ఒక రాహుల్ గాంధీ గారికే ఉంది. ఇది తెలంగాణ ప్రజలు, దేశ ప్రజలు గమనించాలి, మీడియా ద్వారా గమనించాలని నేను కోరుతున్నా.
అందుకే ఈ దేశంలో ఈ బీజేపీ తొమ్మిదేళ్ల పరిపాలనలో ప్రజలు ఏ రకంగా ఉన్నారో చూడండి. మత సామరస్యం ఎప్పుడు కూడా కాంగ్రెస్ రాహుల్ గాంధీ గారు వారి కుటుంబము అన్ని మతాలు అన్ని కులాలు సుఖశాంతులతో ఉండే విధంగా దేశ పరిపాలన కొనసాగింది, కొనసాగుతూనే ఉన్నది. ఇది చరిత్ర. ఎక్కడ కూడా అధికారం కోసం అడ్డదారులు ఎప్పుడు దొక్కలే రాహుల్ గాంధీ గారి యొక్క రాజకీయ జీవితం.